Bigg boss season 8లో హౌస్లోకి గెస్ట్లుగా వచ్చిన గంగా అండ్ గంగాధర్ హౌస్ మేట్స్ అందరికీ ఒక టాస్క్ పెడతారు. మీ లైఫ్లో జరిగిన ఫస్ట్ బ్రేకప్ గురించి, దాని తర్వాత మీరు ఎటువంటి ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేశారో చెప్పాలి అని అంటారు. అలా గౌతమ్ మొదటగా మాట్లాడుతూ, నాకు 21 ఇయర్స్ అప్పుడు నేను డీప్గా లవ్లో ఉన్నాను. అప్పుడు ఇంట్లో అమ్మా నాన్న ఇద్దరు కూడా ఫస్ట్ స్టడీస్ మీద ఫోకస్ చేయరా, దాని తర్వాత చూద్దామన్నారు. అలా బాగా సాగుతున్న మా రిలేషన్లో వన్ ఫైన్ డే బ్రేకప్ అయింది. నేనైతే చాలా డిప్రెస్ అయ్యాను. టోటల్గా బ్లాక్అవుట్ అయిపోయింది నా మైండ్ అంతే. ఆ టైంలో నా చుట్టూ ఉన్న ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ, మా అన్నయ్య అందరు కూడా నాకు ఒక హోప్నైతే ఇచ్చారు. అప్పుడు నాకు మా ఫ్రెండ్ ఒక మాట చెప్పాడు, జబ్ తక్ తుమారే సాత్ రహనే వాలి ఆతి హే తబ్ తక్ ఆతే జాతే లోగ్ ఆతే జాతే రహతే హే అని అంటాడు. ఆ మాట విన్న తర్వాత నాకైతే లైఫ్లో ఎక్కడో ఒక హోప్ వచ్చింది. అమ్మా నాన్ని సంతోషంగా చూసుకోవాలని, కెరియర్లో బాగా ముందుకు వెళ్ళాలని, ఎంబీబీఎస్ అప్పటికే 2 ఇయర్స్ బ్యాలెన్స్ ఉంది, అది కంప్లీట్ చేసి లైఫ్లో ఏదో ఒకటి పెద్ద స్థాయికి వెళ్ళాలని అప్పటి నుంచి ఇంకా డబుల్ ఎఫర్ట్స్తో కష్టపడుతూ ఇప్పుడు ఈ రేంజ్కి వచ్చానంటూ చెప్పుకొస్తాడు గౌతమ్. బ్రేకప్ అంటే లైఫ్లో ఎండ్ కాదు, బ్రేకప్ తర్వాత కూడా లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్ చాలా బాగుంటుంది. ఆ లైఫ్ ఎలా లీడ్ చేస్తామన్నది చాలా ఛాలెంజింగ్గా ఉంటుంది. ఆ ఛాలెంజ్ని చేస్ చేసిన వాళ్ళు ఎప్పటికైనా లైఫ్లో స్టేబుల్గా ఉంటారు. The struggle that you face in this period is a life lesson for everyone అంటూ చెప్పుకొస్తాడు గౌతమ్. అన్నీ సాఫీగా జరుగుతుంటే అందులో మజా ఉండదు. లైఫ్ అంటే గెలవాలి, ఓడాలి, కింద పడాలి, పైకి లెగాలి, దెబ్బలు తగిలించుకోవాలి, అన్నీ ఉండాలి అంటాడు గౌతమ్. అలా బ్రేకప్ ఒకటి, అంతేగాని బ్రేకప్ అయితే ఆత్మహత్యలు చేసుకోవడం, సైకోలు అయిపోవడం, డ్రగ్స్కి ఎడిక్ట్ అవ్వడం ఇలాంటివి ఏమీ కూడా చేయకూడదు. మీకు ఒక ఫ్యామిలీ ఉంది, ఆ ఫ్యామిలీకి అంతా మీరే, మీతో ఫ్యామిలీ ఉంటుంది, మీరు ఫ్యామిలీ కోసం ఉండాలంటూ చెప్పుకొస్తాడు గౌతమ్. లైఫ్లో ఎప్పుడైనా లవ్ వస్తుంది, లవ్ రాకపోయినా పర్వాలేదు, టైం బాగుంటే మళ్ళీ అదే లవ్ రావచ్చు, లేకపోతే వేరే వాళ్ళు తగలవచ్చు. లైఫ్లో ఎప్పుడు ఫుల్ స్టాప్ పెట్టుకోకండి, ఓన్లీ గోల్స్ మాత్రమే పెట్టుకోండి, వాటి కోసం బాగా కష్టపడనట్టు చెప్తాడు గౌతమ్. ఇక హౌస్ మేట్స్ అందరు కూడా గౌతమ్ చెప్పిన మాటలకు ఫిదా అవుతారు. నిఖిల్ అయితే గౌతమ్ చెప్పిన మాటలకి బాగా అప్రిషియేట్ చేస్తాడు. ఇక గౌతమ్ చెప్పిన మాటలపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.